ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే స్పిరిచువల్ టాబ్లెట్స్ ఫౌండర్ అయిన డాక్టర్ జీకే సార్ గారికి హృదయపూర్వకంగా thank you చెప్పుకుందాం మాస్టర్స్. Thank you. ఇక్కడ ఈరోజు ఇంతమంది ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందుకోవటానికి ఒక చోట చేరినందుకు ముందుగా మనందరికీ మనం thank you చెప్పుకుందాం. Thank you masters. Okay. So masters, ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి టాపిక్ మూడు ధర్మాలు. ఈ మూడు ధర్మాలు అనేవి ప్రతి మనిషి తన జీవితంలో తప్పకుండా ఆచరించవలసినటువంటివే ఈ మూడు ధర్మాలు. అవే గృహధర్మం, ఆశ్రమ ధర్మం, ప్రచార ధర్మం. ఇలా ఈ మూడు ధర్మాలు అనేవి మనం తప్పకుండా ఆచరించాలి. వీటిలో ఏది ఎక్కువ కాదు, అలాని ఏది తక్కువ కూడా కాదనమాట. అన్నీ దేని స్థానంలో అది ముఖ్యమైనవే. మరి ఈ మూడు ధర్మాలు మనం మన జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీటిని మనము పాటించాలి అనేది ముందుగా కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఓకేనా మాస్టర్స్? మరి మన జీవన ప్రయాణంలో మనకి ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి, మనశ్శాంతి తక్కువైపోతుంటుంది. అలా ఈ సమస్యలతో ఇబ్బంది పడుతూ అనేక రకాలైనటువంటి శారీరక మానసిక వ్యాధులతో బాధపడుతూ ఉంటాము. అంతేకాకుండా ఒకే రకమైన జీవితాన్ని, అంటే లెగిసిన దగ్గర నుంచి ఇంటి పని, వంట పని, పిల్లలు, హస్బెండ్ బాధ్యత, అత్తమామల బాధ్యత, ఇలా ఇవే చూసుకుంటూ ఇక మార్పు లేదా నా జీవితంలో, ఇంతేనా నా జీవితము అనుకుంటున్న సమయంలో, అంటే మన జీవితంలో ఒక కొత్తదనం కోసం మనం ప్రయత్నిస్తున్నప్పుడు, ఆ కొత్తదనం కోసం ఎదురు చూస్తున్నప్పుడు, అలాగే యాభై సంవత్సరాల వయసు దాటిన వారందరూ అనారోగ్యాలు, అంటే దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఎక్కువగా బాధపడుతున్న వాళ్ళందరూ ఇది ఈ జీవితాన్ని మనం ఇంతే కాదు, ఇంతకన్నా మించి ఇంకేదో ఉంది, దాన్ని తెలుసుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి అనుకొని ఒక మార్పు కోసం మనం ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటామో అటువంటి స్థితిలో మన అంతరాత్మ ప్రబోధం నుంచి ఇది కాదు, దీన్ని మార్చుకోవాలి అని బలంగా ఒక ఇన్నర్ వాయిస్ వస్తూ ఉంటుంది. అలాంటి స్థితిలో మనం మనం ఏ ధర్మంలో ఉన్నామో, మనం గృహధర్మంలో ఉన్నామా ఉంటే దాని నుంచి మన జీవితాన్ని ఆశ్రమ ధర్మానికి పాటించుకో మార్చుకోవాలి, ఆ తర్వాత మనము ప్రచార ధర్మానికి మార్చుకోవాలి అని మన స్థితులను తెలియజేసేవే ఈ మూడు ధర్మాలన్నమాట. ఇందులో ప్రప్రథమంగా వచ్చేది గృహధర్మము. గృహధర్మము అంటే సంసార జీవితంలోని అన్ని భౌతిక ఆనందాలను పొందుతూనే భౌతిక విషయాల పట్ల ఎక్కువ మక్కువ కలిగి ఉండటాన్నే గృహధర్మము అంటారు. మరి భౌతిక ఆనందాలు అంటే కుటుంబం అంతా కలిసి ఒక టూర్కు వెళ్ళటం కావచ్చు, ఒక సినిమాకు వెళ్ళటం కావచ్చు, కలిసి అందరూ భోంచేయటం కావచ్చు, అలాగే పార్కుకు పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఆడిపించుకోవటము, ఒక ఐస్ క్రీమ్స్ అలా ఏవైనా ఎంజాయ్ చేయటము, లేదా బీచ్కి వెళ్ళడం, ఇలా మనకి ఆనందం కలిగిస్తుంది కదా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే. అలాంటి విషయాలన్నీ మనకి భౌతికంగా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. మరి నేను అంటే శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మల కలయికే అని చెప్పుకున్నాం కదా, మనందరికీ తెలిసిన విషయమే కదా. అందులో శరీరానికి మనసుకి సంబంధించిన ఆనందాలన్నీ కూడా మనము ఈ గృహధర్మం ద్వారానే పొందగలుగుతూ ఉంటాము, అంతే కదా మాస్టర్స్? మరి ఇవాళ ఇక్కడ ఇంత క్లాసు జరుగుతూ ఉంది అంటే మనము నిన్నటి నుంచి తెలుసుకుంటూనే ఉన్నాం కదా. శైలజ మేడము, నాగమణి మేడము, ఇంకా మనకి ప్రత్యక్షంగా తెలిసిన వాళ్ళు వీళ్ళిద్దరే, పరోక్షంగా తెలియకుండా ఈ సరుకులన్నీ తెచ్చిన వాళ్ళు, ఆ వెనక నుంచి కూరగాయలు తెచ్చిన వాళ్ళు, ఎంతోమంది సపోర్ట్ చేస్తేనే మనం భోజనం చేసి క్లాసుకు కూర్చుంటున్నాం కదా. వాళ్ళు వాళ్ళ గృహధర్మంలో ఇంటి దగ్గర అవసరాలన్నీ చూసుకొని వచ్చే మనకి సహాయం చేస్తున్నారు. అంటే ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఇంత పని కూడా గృహధర్మంలో ఉన్న వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఇలా సహకరిస్తూ ఉన్నారంటే వాళ్ళకి ఎంతో ప్రేమ, ఓర్పు, సహనము అనే గుణాలు ఉండబట్టే కదా. కాబట్టి గృహధర్మంలో మనం ఏం క్వాలిటీస్ నేర్చుకుంటున్నాము? ప్రేమ, సహనము, ఓర్పు, దయ, కరుణ, జాలి అనే గుణాలను కూడా నేర్చుకుంటున్నాం కదా. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, మరి పెళ్ళికి వచ్చినటువంటి మరుదులు, ఆడపడుచులు వీళ్ళందరూ ఉంటారు. అంటే మనకు తెలియకుండానే మన మీద వీళ్ళందరి బాధ్యతని కూడా మోయవలసి ఉంటుంది. అలా మోస్తున్న క్రమంలో ఒక్కొక్కసారి చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి. అత్తగారు అనొచ్చు, ఏమ్మా ఇన్ని సంవత్సరాల నుంచి టీ పెడుతున్నాం, టీలో ఎంత షుగర్ వేయాలో కూడా తెలీదా, ఇంకా ఎక్కువ తక్కువలోనే వేస్తున్నావా అని ఒక్కోసారి మనల్ని మందలిస్తూ ఉంటారు. అప్పుడు మనం వాళ్ళని ఏమంటాము, రోజు మా అత్తగారు తాగుతూనే ఉంటారు, అయినా నన్ను ఏదో ఒకటి అంటున్నారు, మనం సర్దుకుపోతూ ఉంటాము. అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు ఉంటాయి కదా, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అనే అరిషడ్ వర్గాల మీద కూడా మనము అదుపు సాధించడము, పట్టు సాధించడము అనేది మనం తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా నువ్వు నన్ను అన్నావు, నేను టీ పెట్టను అంటే అక్కడ యుద్ధం అయిపోతుంది, ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. మరి అదే పుట్టింట్లో మనల్ని ఎవరన్నా అన్నారనుకోండి, మనం ఏం చేస్తాము? అలిగి పక్కన కూర్చుంటాం. అత్తగారింట్లో ఇవన్నీ మనము సర్దుకుపోవడం నేర్చుకుంటాం. కాబట్టి గృహధర్మంకి వచ్చేసరికి ఇన్ని క్వాలిటీస్ అనేవి మనము నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అంతే కదా మాస్టర్స్? ఇవన్నీ క్వాలిటీస్ మనల్ని మనం ఎప్పుడైతే మార్చుకుంటామో అప్పుడు మనము అందరినీ కలుపుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. మరి ఇలా ఈ గృహధర్మంలో ఇవన్నీ పాటిస్తూనే కొంత సమయాన్ని మన ఆధ్యాత్మిక ఉన్నతి కోసము, అంటే అందరూ నిద్రపోయిన తర్వాత వాళ్ళకి అన్నీ ఇచ్చేసాము, దొంతర్లు కట్టేసాము, ట్యాబ్లెట్స్ ఇచ్చాము, వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టాము, ఆ తర్వాత మనల్ని ఎవరు డిస్టర్బ్ చెయ్యరు అని తెలుసుకున్నప్పుడు మనము మన సమయాన్ని మన ఆధ్యాత్మిక ఉన్నతి కోసము, అంటే ధ్యాన సాధన కోసము, కొంచెం జ్ఞానం సంపాదించుకోవడం కోసం కూడా ఉపయోగించుకుంటూ ఈ రెండిటిని సమంగా తీసుకెళ్తూ ఉండాలి. అంటే మధ్య మార్గంగా ఉండాలని మనకి పత్రిజీ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా. మరి ఒక మేడము తన నలభై సంవత్సరాల వయసులో ధ్యానం గురించి తెలుసుకున్నారు. సరే ధ్యాన సాధన చేద్దాము అంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు కదా అనని ఒక ఆశ్రమానికి వెళ్ళేసి ధ్యాన సాధన చేస్తూ ఉన్నారు. చక్కగా ధ్యానం చేస్తున్నారు, జ్ఞానాన్ని పొందుతున్నారు, బాగుంది. కానీ కొన్ని రోజులకి ఆమెకి ఒక అనారోగ్యం వచ్చింది. ఇదేంటి, నేను చక్కగా ధ్యానం చేస్తున్నాను కదా, మళ్ళీ నాకెందుకు అనారోగ్యం వచ్చింది అనని ఆ ఆశ్రమంలో ఉన్న గురువు గారిని అడిగింది. ఏంటి సార్, నేను ఇలా ధ్యానం చేస్తున్నాను, జ్ఞానాన్ని పొందుతున్నాను, మరి నాకెందుకు అనారోగ్యము వచ్చింది అంటే ఆ గురువుగారు చెప్పారు, అమ్మా నీకు ఒక కుటుంబం ఉందా అన్నారు. ఉంది సార్. మరి పిల్లలకి బాధ్యతలు అయిపోయినాయా, భార్య కొడుకుకి పెళ్లి చేసావా, వాళ్ళందరూ స సంతోషంగా ఉన్నారా అని అడిగారు. ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు సార్, వాళ్ళు ఇంకా చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, నేను వచ్చేసాను. మరి నువ్వు ఇప్పుడు ఉండవలసినది గృహధర్మంలో ఉండాలి, అక్కడున్న బాధ్యతలు పూర్తి చేసుకోవాలి, వాటన్నిటినీ వదిలేసి నువ్వు ఆశ్రమ ధర్మంలో ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటాను కదా అని నువ్వు వచ్చేస్తే నీ బాధ్యతని ఎవరు నిర్వర్తిస్తారమ్మా? వెంటనే గృహధర్మానికి వెళ్ళిపో, నీ బాధ్యతలు పూర్తి చేసుకో, నీకు వచ్చిన అనారోగ్యం తగ్గిపోతుంది అని ఆ గురువుగారు చెప్పారనమాట. కాబట్టి మాస్టర్స్, మనం ఎప్పుడూ మధ్య మార్గంగా జీవించాలి. గృహధర్మం బాగుంది కదా అని అందులోనే ఉండకూడదు, అలా అని ఆశ్రమ ధర్మం బాగుంది కదా అని దాంట్లోనే ఎక్కువ ప్రయారిటీ ఇస్తానని లేదు. రెండిటిని సమంగా తీసుకెళ్తూ ఉండాలి.
ఇవన్నీ విషయాలు కూడా మనము ఈ గృహధర్మం ద్వారానే తెలుసుకుంటామన్నమాట. తర్వాత వచ్చేది ఆశ్రమ ధర్మము. ఆశ్రమ ధర్మము అంటే ఇక్కడికి వచ్చేసరికి ఈ ప్రాపంచిక విషయాల మీద తక్కువ మక్కువతోనూ ఆధ్యాత్మిక విషయాల పట్ల ఎక్కువ మక్కువను కలిగి ఉండటాన్ని ఆశ్రమ ధర్మము అంటారు. మరి ఆశ్రమ ధర్మము అంటే ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటి? అంతవరకు మన కుటుంబ విషయాలతోటి, గృహధర్మంలో ఉన్నటువంటి పనులతోటి మనకి సాధనకి తక్కువ సమయమే దొరుకుతుంది. కాబట్టి ఆశ్రమ ధర్మంలో మనం ఎక్కువ సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. ముఖ్యంగా ఏకాంతంగా ధ్యానం చేసుకోవడానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి లైబ్రరీలో పుస్తకాలు తీసుకొని కొంత జ్ఞానాన్ని సంపాదించుకోవటము, అలాగే అక్కడ ఎంతోమంది ధ్యానులు వస్తూ ఉంటారు, వాళ్ళందరితో సామూహిక ధ్యానము, సజ్జన సాంగత్యము. మరి ఆశ్రమంలో ప్రకృతి ఎంతో బాగుంటుంది కదా, ఆ ప్రకృతితో ఎక్కువ టైం గడుపుతూ ఉండటము. అలాగే మన జీవితంలో ఎన్నో కళలు నేర్చుకోవాలనుకుంటాము, వాటిల్ని ఈ సంసార బాధ్యతల్లో సమయం పెట్టలేక వదిలేస్తూ ఉంటాం. ఏవైతే కళలు మనము నేర్చుకోవాలనుకున్నామో వాటికి కొంత సమయాన్ని వెచ్చించడం కూడా మనం ఈ ఆశ్రమ ధర్మంలో చేస్తూ ఉంటాం అన్నమాట. మరి ఇలా ఇంత సాధన చేస్తూ ఉన్నప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, యాభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా తమ నెల రోజుల్లో, ఈ ముప్పై రోజుల్లో రెండు వారాల పాటు ఆశ్రమ ధర్మంలోనూ, రెండు వారాల పాటు గృహధర్మంలోనూ గడపాలి. కానీ వాళ్ళందరూ మాకు ఏంటి మేడం సో ఇలా వెళ్ళాలి అన్నప్పుడు వాళ్ళు ఏమంటారు, మాకు ఇంకా వృత్తి వ్యాపారాలు ఉన్నాయి, ఇంకా పిల్లలు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసినా కానీ కోడలు కొడుకు ఉద్యోగస్తులైతే మనవరాళ్ళు మనవడు బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటాయి. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఆశ్రమ ధర్మానికి వెళ్ళటం అనేది కుదరదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మాకు కుదరదు, మాకు టైం లేదు అని చెప్తారు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే రోజువారీ జీవితంలో మనం ఏమైతే పనులు చేసుకుంటున్నామో, సంసారానికి సంబంధించి కావచ్చు, మనం ఇంట్లో వాళ్ళ కోసం కావచ్చు, ఆ పనులన్నీ పూర్తి చేసుకొని మిగిలిన సమయాన్నంతా ఒక ఆశ్రమంలో మనం ఎలా అయితే జీవితాన్ని గడుపుతామో ఆ విధంగా ధ్యాన స్వాధ్యాయ సజ్జన సాంగత్యాలు చేసుకుంటూ మన జీవితాన్ని మనము తీసుకొని వెళుతూ ఉంటే కనుక ప్రకృతి నుంచి మనకు ఒక అవకాశం ఇస్తుందండి. ఒక రెండు వారాల్లో ఖచ్చితంగా మనకు ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని మనం అందిపుచ్చుకొని మన యొక్క ఆశ్రమ ధర్మాన్ని పూర్తి చేసుకోవాలి. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు వాళ్ళ నెలవారీ ఆ నెల రోజుల్లో ఎక్కువ సమయాన్ని కనుక ఆశ్రమ దీపం ఆశ్రమ ధర్మంలో గడపాలి. ముఖ్యంగా నలభై రోజుల పాటు వెళ్ళి ఉన్నారు అంటే ఆ వ్యాధులు ఎంతో తగ్గి మనం తొందరగా కోలుకునే స్థితిని మనము స్వయంగా అనుభూతి చెందుతామన్నమాట. కాబట్టి ఇక్కడ ఆశ్రమ ధర్మము అనేది చాలా ఇంపార్టెంటు. ఇంకా ఈ చర్మ వ్యాధులు కావచ్చు, గుండెకు సంబంధించిన వ్యాధులు కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, తలనరాలకు సంబంధించినవి కావచ్చు, అంటే ఇవి ఒకసారి వచ్చినవి అంటే తగ్గటానికి చాలా టైం పడుతుంది. ఇలాంటి వ్యాధులతో బాధపడే వాళ్ళంతా వీలైనంత ఎక్కువ సమయాన్ని ఈ ఆశ్రమ ధర్మంలో గడపడానికి ప్రయత్నించాలి. ఇన్ని రోజులు మనకు ఉండటానికి కుదరదు అనుకున్న వాళ్ళు నెలలో పౌర్ణమి వచ్చేటప్పుడు పౌర్ణానికి ముందల మూడు రోజులు పౌర్ణమి రోజు, పౌర్ణమి తర్వాత మూడు రోజులు ఆశ్రమ ధర్మంలో గడపడానికి ప్రయత్నించాలి. ఇలా ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు మనలో వచ్చే మార్పుని మనము స్వయంగా అనుభూతి చెందే అవకాశము ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేది ప్రచార ధర్మము. ఈ ప్రచార ధర్మంకి వచ్చేసరికి ఇక్కడ మనం ఏం చేసాము, ఆశ్రమ ధర్మంలో ఎక్కువగా ధ్యాన సాధన చేశాము, జ్ఞానాన్ని పొందాము, సజ్జన సాంగత్యము చేశాము. మనకి ఎన్నో అనుభవాలు వస్తుంటాయి కదా, వాటన్నిటినీ పుస్తక రూపంలో రాసుకొని ఈ ప్రచార ధర్మంలో మనం వాటిని అందరికీ పంచాలి. ఎప్పుడైతే మనం ఒక పాంప్లెట్ వేసుకొని అందరికీ పంచడం చేస్తామో, మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే అందరికీ పంచుతామో అప్పుడే పంచితే పెంచబడుతుంది. మనం కొత్త జ్ఞానాన్ని తెలుసుకునేదానికి మనకు ఒక అవకాశం వస్తుంది. మరి ఈ ప్రచారం చేసేటప్పుడు ఈ సేవ అనేది నేనేదో నలుగురిని ఉద్ధరిస్తున్నానికి చేస్తున్నాను అన్న భావన అనేది మనకెప్పుడు ఉండకూడదు. మనం ఎప్పుడు ఎలా చేస్తా చేయాలి అంటే నా కోసం నేను చేసేదే ఈ సేవ అన్న ఉద్దేశంతో మనం ఎప్పుడు ఒక సేవ అనేది చెయ్యాలి. అంతేగాని నేనేదో చేస్తున్నానన్న అహంకార భావం అనేది మన దగ్గర ఎప్పుడూ ఉండకూడదు. మరి ప్రచారం చేసేటప్పుడు అన్ని రకాల పనులు ఉంటాయి. అందులో కొంతమంది అనుకుంటూ ఉంటాము, వాళ్ళు ఎక్కువ స్థాయి పనులు చేస్తున్నారు, నాకు తక్కువ స్థాయి పనులు ఇచ్చారు అనని. అలాంటి భావన అనేది మన మనసులోకి కూడా రాకూడదు. ఎందుకు అంటే మన యొక్క స్థాయిని బట్టి ప్రకృతి మనకు ఒక అవకాశం ఇచ్చింది అన్న భావనతోటే మనము సేవ చేసుకుంటూ ముందలకి వెళ్ళాలే కానీ ఇది ఎక్కువ స్థాయి ఇది తక్కువ స్థాయి అన్న భావన మనకి రాకూడదు. మరి ప్రచారం చేసేటప్పుడు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళి చేయాల్సి వస్తుంది కదా. మరి మన రాష్ట్రం వరకు అయితే మనకు వచ్చినటువంటి తెలుగు భాష సరిపోతుంది. మరి పక్క రాష్ట్రాలకి వెళ్ళాలి అంటే లాంగ్వేజ్ ఒక బ్యారియర్ అవ్వకూడదు కదా, మనకి ఒక ఇబ్బంది కాకూడదు. కాబట్టి మనం ఆశ్రమ ధర్మంలో ఉన్నప్పుడే కొన్ని కళలు నేర్చుకోవాలని చెప్పుకున్నాం కదా, అందులో మనం ఒక లాంగ్వేజ్ నేర్చుకునే దానికి కూడా కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. ఎప్పుడైతే మనం ఈ ప్రచార ధర్మంలోకి వస్తామో ఆ లాంగ్వేజ్లు కానీ, ఇందాక మేడం చెప్పారు కదా, వేమన పద్యాలు కంఠస్థం చేయాలి, ఒక యాభై పద్యాలు, శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే నేర్చుకొని సిద్ధంగా ఉంటామో మనం ప్రచారం చేసేటప్పుడు వీటన్నిటినీ సమయానుకూలంగా వాళ్ళకి చెప్పి వివరిస్తూ మనం ముందలకి తీసుకెళ్లేదానికి ఎంతో సహాయపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మాస్టర్స్, మనం ప్రచారం చేసేటానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఫస్ట్ పాటించవలసిన మొదటి రూల్ ఏంటి అంటే సమయాన్ పాలన. మనం ఏ టైం అయితే క్లాస్ ఉందని చెప్తామో ఆ టయానికి వెళ్ళాలి. అంతేగాని పది గంటల క్లాస్ అయితే ఈ చెప్పేవాళ్లే మాస్టర్సే పదింటికి పదకొండింటికి వెళ్ళారనుకోండి, అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఏమంటారు, చెప్పడానికి వచ్చిన మాస్టరే టయానికి రాలేదు, వీళ్ళు చెప్పే జ్ఞానం ఇంకెలా ఉంటుందో అని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు కదా. కాబట్టి ఫస్ట్ మనము సమయ పాలన పాటించాలి. మరి ఏదైతే చెప్తున్నామో దాన్ని మనం ఆచరిస్తున్నామా లేదా అనేది కూడా మనల్ని మనం ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. అంతే కదా మాస్టర్స్? ఊరికే చెప్తే సరిపోతుందా? మనం కూడా పాటించాలి కదా. చెప్పగా చెప్పగా అందులో ఉన్న అర్థం తెలుసుకోవాలి. దాన్ని మన జీవితంలో మనం ఎప్పుడైతే పాటిస్తామో ఆ మార్పుని మనము స్వయంగా తెలుసుకోగలుగుతాము. మరి మనకి నిజ జీవితంలో కావచ్చు, కళల్లో కావచ్చు, నా మేడం వాహనాల గురించి చెప్పారు కదా, ఇలా ఈ ట్రైన్ కానీ బస్సు కానీ విమానం కానీ ఇలా ఏమైనా వాహనాలు మనకు వస్తూ ఉన్నాయి అంటే, బస్సు వచ్చింది అంటే ఒక రెండు గంటల ప్రయాణం చేసి ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళి మనం ధ్యాన ప్రచారం చేయాలి అని అర్థం. అదే ఒక ట్రైన్ వస్తూ ఉంది అంటే ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రానికి వెళ్ళి మనం ధ్యాన ప్రచారం చేయాలి. అలాగే విమానం వచ్చింది అంటే ఒక దేశం నుంచి వేరే దేశానికి వెళ్ళి మనం ధ్యాన జ్ఞాన ప్రచారాలు చేయాలి అని. మరి మా దగ్గర డబ్బులు లేవండి, మేము ధ్యాన ప్రచారం చెయ్యాలి అనుకుంటున్నాము, మరి అది ఎలా సాధ్యమవుతుంది అనుకున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ధ్యాన జ్ఞాన సంపదే మనల్ని దేశాలని ఖండాలని దాటించి మన చేత ధ్యాన ప్రచారం చేయిస్తుంది. కాబట్టి మనం ఇక్కడ నేర్చుకోవాల్సిందేంటి? ముఖ్యంగా ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అప్పుడు మనము ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం అనేది మనలో మనమే చేసుకోగలుగుతాం అన్నమాట. Thank you masters. ఇవి ఈ మూడు ధర్మాలు. Thank you.